హాయ్ ఫ్రెండ్స్ మనం ఈ వీడియోలో ఇన్వర్టర్ వైరింగ్ గురించి అయితే తెలుసుకుందాం. ఇన్వర్టర్కి వైరింగ్ అనేది ఏ విధంగా కనెక్షన్లో మీకు అయితే కంప్లీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఓకే, వీడియో స్కిప్ చేయకుండా మీరు అయితే లాస్ట్ వరకు అయితే చూడండి, అప్పుడే మీకు అయితే కంప్లీట్గా అయితే అర్థమవుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూడొచ్చు, ఇదైతే మనకి microteck Inverter ఇది. ఓకే, అలాగే మనకి బ్యాటరీ వచ్చేసి అయితే మనకి ఎక్సిడ్ బ్యాటరీ అయితే మనకి 150 AH బ్యాటరీ ఇది, ఇక్కడ మీరు చూడొచ్చు. ఓకే, ఇప్పుడు దీనికి ఏ విధంగా కనెక్షన్ లేదు మీకు అయితే కంప్లీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను ఫ్రెండ్స్. ఓకే, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇన్వర్టర్ నుండి రెండు వైర్లు అయితే బయటకు అయితే రావడం జరుగుతుంది. అదొకటి న్యూట్రల్, అలాగే ఫేస్. ఇక్కడ మనకి రెడ్ కలర్ అనేది ఫేస్, అలాగే బ్లాక్ కలర్ అనేది న్యూట్రల్. సేమ్ మనకి బ్యాటరీ కూడా రెండు టర్మినల్స్ అయితే వస్తాయి, అదొకటి న్యూట్రల్, అలాగే ఒకటి మనకి ఫేస్ అనేది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇదైతే మనకి నట్ అండ్ బోల్ట్ సహాయంతో అయితే ఇప్పుడు మనకి న్యూట్రల్ వైర్ అయితే ఫస్ట్ అయితే మనం అయితే ఫిట్ చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఫస్ట్ మనకి బోల్ట్ పెట్టేసి దానికి వాచర్ ఎక్కించుకొని ఈ విధంగా ఫస్ట్ హ్యాండ్ అయితే వేసుకోవాలి. ఫస్ట్ మనం చేతితో టైట్ చేసిన తర్వాత మనకి కటింగ్ లేయరు లేదంటే మన దీనికి వచ్చే పాన్ ఉంటుంది, ఆ పాన్తో అయితే ఫుల్గా టైట్ అయితే వేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఒక అది లూజ్ కాంటాక్ట్ ఉంటే దీంట్లో అయితే మనకి స్పార్క్ అయితే రావడం జరుగుతుంది. అట్లా స్పార్క్ వచ్చినప్పుడు అయితే మనకి బ్యాటరీ అనేది త్వరగా వీక్ అయితే కావడం జరుగుతుంది. ఓకే, ఇక్కడ మీరు చూడొచ్చు, మనకి ఇప్పుడు మనకి ఫేస్ అనేది పెట్టడం జరిగింది. ఫేస్ పెట్టేసి దీన్ని కూడా సేమ్ ఇలానే మనకి వాచ్ ఎక్కించుకుని దాని తర్వాత ఈ నట్ బోల్ట్ ఉంది కదా, దీని అయితే ఫస్ట్ ఇట్లా హ్యాండ్ టైట్ చేసేసుకుని, హ్యాండ్ టైట్ చేసిన తర్వాత దీనికి మనకి ఇట్లా కటింగ్ ప్లేయర్ సహాయంతో లేదంటే మనకి వచ్చే పానతో అయితే ఫుల్గా టైట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఫస్ట్ అయితే మీరు నార్మల్గా టైట్ అయితే వేయడం జరుగుతుంది కదా. ఓకే, ఇప్పుడు మీరు చూడొచ్చు, మనకి దీన్ని అయితే ఫుల్గా టైట్ అయితే వేయడం జరుగుతుంది. ఓకే, ఇప్పుడు దీన్ని అయితే టైట్ చేసాము. ఒక ఇటు సైడ్ మనకి న్యూట్రల్ వైర్ ఉంది కదా, దీన్ని కూడా ఒకసారి అయితే ఇంకా లాస్ట్కి ఫుల్ టైట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఓకే, ఈ విధంగా అయితే మనం ఫుల్గా అయితే టైట్ అయితే వేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూడొచ్చు, మనకి ఫేస్కి ఫేస్ ఇచ్చాము, అలాగే న్యూట్రల్కి అయితే న్యూట్రల్ ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఈ విధంగా అయితే చేయాలి కంపల్సరీ. ఈ విధంగా చేయకుండా మనకి మిస్టేక్ అయితే చేస్తే మనకి ఇన్వర్టర్ అయితే ప్రాబ్లం అయితే రావడం జరుగుతుంది. అలాగే మనకి బ్యాటరీ కూడా వీక్ అయితే కావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా మీరైతే ఇక్కడ మీకు మనకి సింబల్స్ కూడా ఉంటాయి బ్యాటరీ పైన, ప్లస్ అలాగే మైనస్ అని, అవి కూడా చూసి మీరైతే మనమైతే కనెక్షన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఓకే, ఇక్కడ మీకు ఈ పైప్ కనిపిస్తుంది కదా, ఇదైతే మనకి అవుట్పుట్ ఇది. ఓకే, అవుట్పుట్ని ఇక్కడ మనకి 3 పిన్ టాప్ ఉంది కదా, ఈ 3 పిన్ టాప్లో మనం అయితే రైట్ సైడ్ అయితే కనెక్షన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, నేనైతే అవుట్పుట్ వైర్కి మనకి 2.5 వైర్ అయితే రావడం అయితే జరిగింది. ఈ 2.5 వైర్ని అయితే ఇప్పుడు మనకి 3 పిన్ టాప్ ఉంది కదా, ఈ 3 పిన్ టాప్లో మనకైతే రైట్ సైడ్ అయితే కనెక్షన్ అయితే చేయడం అయితే జరిగింది. ఓకే, ఈ విధంగా మనకి కనెక్షన్ చేసిన తర్వాత మనకి 3 పిన్ టాప్ ఉంది కదా, దీనికి వచ్చే స్క్రూ అనేది మనం అయితే ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ విధంగా అయితే మనం ఫుల్గా అయితే టైట్గా అయితే చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, ఈ విధంగా చేసిన తర్వాత ఇప్పుడు మనకి ఈ అవుట్పుట్ వైర్ ఉంది కదా, ఈ అవుట్పుట్ వైర్ అయితే మనం అయితే ఇన్వర్టర్కి అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ వైర్ ఉంది కదా, ఈ వైర్ అనేది మనకి సీదా మనకి మెయిన్ బాక్స్లోకి అయితే వెళ్ళేసి అక్కడ మనకి MCB కింద అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఓకే, ఇక్కడ మీరు చూడొచ్చు, అయితే మనకి 3 పిన్ టాప్ ఉంది కదా, ఈ 3 పిన్ టాప్ అనేది ఇప్పుడు మనకి ఇన్వర్టర్ వెనకాల ఒక మనకి బ్యాక్ సైడ్ ఒక షాకెట్ అయితే రావడం జరుగుతుంది. ఆ షాకెట్లో అయితే మనకి 3 పిన్ టాప్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇదైతే మనకి అవుట్పుట్ అన్నట్టు ఇది. ఈ అవుట్పుట్లో మనకి 3 పిన్ టాప్ ఉంది కదా, ఈ 3 పిన్ టాప్ అనేది ఈ విధంగా అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. వన్స్ ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మనకి ఇప్పుడు ఇన్వర్టర్ ఉంది కదా, ఇన్వర్టర్ మెయిన్స్ కట్ ఉంటుంది. ఓకే, ఇప్పుడు 3 పిన్ టాప్ ఉంది కదా ఇన్వర్టర్ది, ఇదైతే మనకి తీసుకెళ్ళి మనకి మెయిన్ సప్లైలో అయితే పెట్టడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ విధంగా అయితే మనకి మెయిన్ సప్లై అయితే పెట్టడం జరుగుతుంది. ఈ విధంగా పెట్టిన తర్వాత దీని నుండి మనకి ఇన్వర్టర్ వస్తుంది. ఇన్వర్టర్ అవుట్పుట్ నుండి ఇప్పుడు మనకి ఎంసీబీ కింద అయితే రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు. ఓకే, ఇక్కడ మీరు చూడొచ్చు మనకి టెస్ట్ అనేది గ్లో అవుతుంది కదా. ఇక్కడ ఈ రెండు ఎంసీబీలు అనేది మనకి ఇన్వర్టర్ అవుట్పుట్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఎంసీబీల పైన అయితే మనకి ఇంట్లోకి వెళ్ళే మెయిన్కి మనకి ఇన్వర్టర్ సంబంధించిన వైర్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. మనకి ఎంసీబీ ఆన్ చేస్తే మనకి ఇన్వర్టర్ సప్లై అనేది రన్ అవుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు పైన మనకి టెస్ట్ అనేది గ్లో అవుతుంది కదా. ఓకే, ఈ విధంగా అయితే ఇన్వర్టర్ వైరింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మనం స్విచ్ బోర్డులో మనకి ఇన్వర్టర్ అనేది ఏ విధంగా అయితే కనెక్షన్ చేయాలో మీకు అయితే కంప్లీట్గా తెలుసుకునేది చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.